శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9705646171.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నన్ను మనసులో తలుచుకొని ఈ రెండిట్లో ఒకటి తాకు బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి అద్భుతం జరుగుతుందో ఈ క్షణమే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నన్ను మనసులో తలుచుకుని ఏదో ఒక నెంబర్ని తాకు, నీకు నీ జీవితంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడే తెలుసుకొని మన బాబాగారు అంటున్నారు. ముందుగా ఒకటో నెంబర్ ఎవరైతే తాకారో బిడ్డ, నువ్వు ఉదయం లేవగానే నీకు కాస్త బరువుగా అనిపిస్తుంది కదా, ఆందోళనగా పడుకొని ఒక చిన్న ప్రార్థనతో నన్ను పిలిస్తే నీ బరువంతా తగ్గిపోతుందమ్మా. ఈరోజు నీకు ఒక చిన్న శుభ సూచన కనిపిస్తుంది. అది పువ్వు రూపంలో అయినా సరే, చిరునవ్వు రూపంలో అయినా సరే, చిన్న రూపం అంటే చిన్నపిల్లల రూపంలో అయినా సరే ఉంటుంది. ఇన్ని రోజులుగా నువ్వు కాలం కలిసి రాలేదని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసిగి చెంది ఉన్నావు కదా, అంతగా కూడా నీకు ఏదీ కలిసి రాక బాధపడ్డావు. చేసిన ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయ్యింది బాబా అని బాధపడ్డావు. నువ్వు కొంచెం విసిగెత్తి బెంబులెత్తిపోయావమ్మా. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించావు కాబట్టి నీకిప్పుడు అవకాశం వచ్చింది. ఎప్పుడైనా సరే చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకునే పుష్పంగా రూపు సంతరించుకోవడం కొంత సమయం పడుతుంది కదా. ఆ సమయం దాకా నువ్వు వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లే పుష్పం నీకు లభిస్తుంది. ఆలోగా నువ్వు ఎన్ని పిందులకు అంటే ఎన్ని బిందుల నీరు పోసినా సరే పుష్పం నీకు లభించదు కదా. కొన్ని కార్యాలు కూడా అంతే బిడ్డ. కొన్ని కార్యాలు కూడా నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించి తీరాల్సిందే. కాలం కలిసి వచ్చే వరకు ఆగాల్సిందే. ఓపికతో వ్యవహరించాల్సిందే. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతాయి. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు కదా. ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంతం, చెట్లు చిగురుస్తాయి. గీతలో భగవంతుడు కూడా బోధించినట్లు మనిషి కూడా తన పని తను చేసుకుంటూ త్రికరణ శుద్ధితో వ్యవహరించాలి. ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేసుకోకూడదు.
నేడు జరిగింది రేపు తప్పకుండా జరుగుతుందమ్మా. ఆశావాదంతో ముందుకు సాగితే తప్పకుండా నువ్వు ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. అలాగే రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యం ఆమె పాలట వరమయ్యింది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది. రాముడు దర్శనం కూడా అయ్యింది. శబరి భక్తిగా ఆమె కోరిక కూడా తీరింది. కాలం కలిసి వచ్చినందువల్లే భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయిన దానికి కారణం ఇదే బిడ్డ. కాలం కలిసి రానప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కొందరు ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలతో కుంగిపోతూ ఉంటారు. పరిస్థితుల్లో మనిషిని ఆశ్రయించాల్సింది ఆశాభావం ఒక్కటి బిడ్డ. ఆ ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలను ఆలోచించాలి. అంతేకాని జీవితం మీద విరక్తి మాత్రం ఎప్పుడు కూడా పెంచుకోకూడదు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకో బిడ్డ, దిక్కుతోచినటువంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు ఎప్పుడైనా సరే నీ సాయి తండ్రిని ఒకసారి నన్ను స్మరించుకోమ్మా. ఎప్పుడైతే నువ్వు 1వ నెంబర్ ఈ పుష్పాన్ని తాకావో నీకంతా కూడా మంచి కాలం మొదలయ్యిందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి రెండో పుష్పం తాకిన వారందరూ కూడా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎప్పుడు కూడా నువ్వు ఏదైనా సరే బాగా కష్టపడితేనే లభిస్తుంది. భగవంతుడు నీ కష్టాన్ని చూసి ఏదో ఒక సమయంలో కరుణించకపోవడమ్మా. ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో ఆ భగవంతుడికి తప్పకుండా తెలుసు. ఆయన తప్పకుండా ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి మనిషి కూడా నమ్మకంతో ఉండాలి, సంతోషంగా ఉండాలి. కాలం కలిసి రాలేదని ఇప్పుడు బాధపడద్దమ్మా. ఇక నుంచి నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. గుర్తుపెట్టుకో, దేన్ని కూడా చూసి భయపడకు తల్లి. ఎల్లవేళ కూడా ప్రతి సందర్భంలో కూడా నీకు తోడుగా ఉంటాను కదా. ఏ రోజు కూడా సాయి తన బిడ్డలను వదలడు. తన బిడ్డల చేతులు పట్టుకుని నడుస్తూ ఉంటాడు. అర్థమవుతుంది కదా బిడ్డ? నువ్వు ఎప్పటి వరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నావు కదా. వాటినన్నిటినీ తలుచుకుని దిగులు పడద్దమ్మా, భయపడద్దు. నీ సాయి తండ్రి నీతోనే ఉండి మేలిమి బంగారు లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. నిజమే తల్లి, ఎన్నోసార్లు నా వాక్కులో చెప్పాను కదా, నీ జీవితం నీది మాత్రమే కాదు. నీ సాయి చెయ్యి అస్సలు నీ సాయి నీ చెయ్యి అస్సలు వదలడు బిడ్డ. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని నేను అస్సలు వదలను. ధైర్యంగా ఉండు. ఈ ప్రపంచంలో ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు తల్లి. అంతా మంచిగానే జరుగుతుంది. నీ బాబా అలానే జరిపిస్తారు. నువ్వు నాపైన నమ్మకాన్ని కోల్పోకు. నీ ఆలోచనలు నీ కోరికలు తీర్చేలా నేను చేస్తాను తల్లి. ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. అన్నిటినీ నేను సరిచేస్తానమ్మా. దిగులు చెందవద్దు. సందర్భాన్ని చూసి భయపడద్దు. అన్నీ కూడా కాలానికి అనుగుణంగా మారుతూనే ఉంటాయి. నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డ. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారు అయితే రెండో పుష్పాన్ని తాకిన వారందరూ కూడా ఈ విధంగా సందేశాన్ని అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.